ద్రవ్యోల్బణం వగైరా ఆర్థిక నేపథ్యంలో బంగారం ధరలు ఇటీవల పెరుగుతున్నాయి. వివరాలు మార్కెట్ ఫీచర్లో. సమాజంలో మార్కెట్లో బంగారం విలువ వన్నె తగ్గని పరిస్థితి. మరీ ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో గోల్డ్కు ప్రత్యేక స్థానం ఉంటుంది. మారుతున్న ద్రవ్య మార్కెట్ మొదలగు అంశాల నేపథ్యంలో బంగారం ధరవర్లను నేటి మార్కెట్ ఫీచర్లో తెలుసుకుందాం. mangalagiriకి చెందిన అందే రామస్వామి, గోల్డ్ షాప్ ప్రొప్రైటర్ అందే ప్రసాద్ ఈ మేరకు siti newsకు వివరాలను అందించారు.
ఈరోజు బంగారం వెండి ధరలు బిస్కెట్ వచ్చేసరికి బంగారం బిస్కెట్ ఎనిమిది లక్షల ఇరవై వేలు. అదే ఆర్నమెంట్కి వచ్చేసరికి ఇరవై రెండు క్యారెట్ల హాల్ మార్క్ బంగారం మనకి ఏడు వేల ఆరు వందల రూపాయలు పడుతుంది. వెండి తొంభై రెండు వేలు కిలో, ఆర్నమెంట్ వచ్చేసరికి తొంభై వేలు పడుతుంది, తొమ్మిది వందల రూపాయలు పడుతుంది తులం. అట్లాగే ఈ రేట్లు కొద్దిగా పెరుగుదల తగ్గుదల ఉందండి. దానివల్ల వ్యాపారాలు కూడా కొద్దిగా ఎక్కువ తక్కువగా నడుస్తున్నాయి. పండగ పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అవబోతుంది రేపు ఫిబ్రవరి నుంచి, అమావాస్య దగ్గర నుంచి వ్యాపారాలు బాగుంటాయని అనుకుంటున్నాం. ఇప్పుడు ఈ పెరిగిన రేట్లకు అనుగుణంగా ఇప్పుడు ఈ లైట్ వెయిట్లో వస్తున్నాయండి నెక్లెస్లు, హారాలు. ఇవి చాలా తక్కువ వెయిట్ అండి. ఇవి మొత్తం పదహారు గ్రాములున్నర ఇది. ఇట్లాగే ముత్యాలతో కూడా వస్తున్నాయండి. ఇవి కూడా లైట్ వెయిటే. ఇవి కూడా చాలా తక్కువ వెయిట్ అండి, పద్నాలుగు పదిహేను గ్రాముల్లో వస్తున్నాయి. సైజు మామూలుగానే ఉంటాయి. దీనికి స్టోన్లు, ముత్యాలు అన్నీ కూడా లెస్ వస్తాయండి. ఇప్పుడు మంచి మూమెంట్ ఉన్న ఐటమ్ అండి ఇది. గోల్డ్ వచ్చేసరికి ఇరవై రెండు క్యారెట్లు హాల్ మార్క్ అండి.